అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఆ స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవెల్ల కలగాలని వేడుకుంటూ సూర్యాష్టకం. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరా, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకాహితామహం మహాపాపహరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. బృహితం తేజపుంజం చ వాయుమాకాశమేవ చ ప్రభుంచ సర్వలోకానం త్వం సూర్యం ప్రణమామ్యహం. బంధూకా పుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్తారం మహాతేజప్రదీపినం మహాపాపహరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. త్వం సూర్యం జగతాం నాదం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. ఇది శ్రీ సూర్యాష్టకం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Please support me.